బంగ్లాదేశ్లో మైనారిటీలపై మారణహోమం జరుగుతుందని ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా అన్నారు. దాడుల వెనుక తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ కీలక పాత్ర పోషిస్తున్నారని ఆరోపించారు. భారత్లో ఆశ్రయం పొందుతున్న ఆమె న్యూయార్క్లో జరిగిన ఓ కార్యక్రమాన్ని ఉద్దేశించి వర్చువల్గా ప్రసంగించారు. హింసను ఆపడానికి తాను దేశాన్ని వీడానని, కానీ అది ఇంకా కొనసాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత బంగ్లా ప్రభుత్వం మైనారిటీలను రక్షించడంలో విఫలమైందని మండిపడ్డారు. హిందువులు ఆందోళన చేస్తే సాధువు చిన్మయ్ కృష్ణదాస్ను అరెస్టు చేశారని అన్నారు. ఎందుకు మైనారిటీలను హింసిస్తున్నారని హసీనా ప్రశ్నించారు. 1975లో తన తండ్రి ముజిబుర్ రెహమాన్ను హత్య చేసినట్లే తనను, తన సోదరి షేక్ రెహానాను అంతమొందించడానికి కుట్ర జరిగిందని ఆరోపించారు. మరోవైపు బంగ్లాదేశ్లో మైనారిటీలపై జరుగుతున్న హింస నేపథ్యంలో బ్రిటన్ ప్రభుత్వం తమ పౌరులకు కీలక సూచన జారీ చేసింది. బంగ్లాదేశ్లో ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని, అత్యవసర పనులు ఉంటే తప్ప ఆ దేశానికి వెళ్లొద్దని సూచించింది. అటు ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలపై చర్చించేందుకు ఈ నెల 9, 10 తేదీల్లో భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ బంగ్లాదేశ్లో పర్యటించనున్నారు.